వెల్కమ్ టు కైసర్ వరల్డ్ ఈరోజు వీడియోలో మనము టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ నియామకాలు కరెంట్ అఫైర్స్లో అక్టోబర్ మంత్ వ్యక్తులు మరియు హోదాల గురించి తెలుసుకుందాము ఈ టాపిక్ లో ఇంపార్టెంట్ కాబట్టి తప్పకుండా ఒక క్వశ్చన్ వచ్చే ఛాన్స్ ఉంటుంది ప్లీజ్ సబ్స్క్రైబ్ ద ఛానల్ లైక్ అండ్ షేర్ ద వీడియో ఫస్ట్ అజయ్ కుమార్ సింగ్ జార్ఖండ్కు కొత్త డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ ప్రభాకర్ రాఘవన్ గూగుల్ చీఫ్ టెక్నాలజిస్ట్ ప్రణోద్ చడ్డా జేపీ మోర్గన్ చేజ్ ఇండియా కొత్త చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ డాక్టర్ హిమాంశు పాఠక్ సెమీఏ ట్రాఫిక్స్ ఇక్రిషాట్ కోసం ఈ ఇంటర్నేషనల్ క్రాప్స్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ డైరెక్టర్ జనరల్ జస్టిస్ సంజీవ్ ఖన్నా యాభై ఒకటో భారత ప్రధాన న్యాయమూర్తి డాక్టర్ నీనా మల్హోత్రా స్వీడన్లో భారత రాయబారి నెక్స్ట్ అమితాబ్ చౌదరి ఆర్బీఐ ద్వారా యాక్సిస్ బ్యాంక్ ఎండి మరియు సిఇఓగా తిరిగి నియమించబడ్డారు దీపక్ అగ్రవాల్ నేషనల్ అగ్రికల్చర్ కోఆపరేటివ్ మార్కెటింగ్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా లిమిటెడ్ కొత్త ఎండి విపిన్ కుమార్ ఎయిర్ ఫోర్స్ అథారిటీ ఆఫ్ ఇండియా చైర్మన్ శాశ్వత్ శర్మ భారతీయ ఎయిర్టెల్ కొత్త మేనేజింగ్ డైరెక్టర్ మరియు చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఎస్ పరమేష్ ఇండియన్ కోస్ట్ గార్డ్ డైరెక్టర్ జనరల్ ఐషత్ అజీమా భారతదేశంలో మాల్దీవుల రాయబారి అమిత్ కుమార్ అసెట్స్ హోల్డింగ్ లిమిటెడ్ చైర్మన్ మేనేజింగ్ డైరెక్టర్ ప్రవీణ్ వశిష్ట అంతర్గత భద్రతకు కొత్త ప్రత్యేక కార్యదర్శి ఆకాష్ త్రిపాఠి డిజిటల్ ఇండియా కార్పొరేషన్ మేనేజింగ్ డైరెక్టర్ అండ్ సీఈఓ అభ్యుదయ్ జిందాల్ ఇండియన్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ కొత్త అధ్యక్షుడు విజయ్ కిషోర్ రహత్కార్ జాతీయ మహిళా కమిషన్ కొత్త చైర్పర్సన్ విక్రమ్ దేవ్ దత్ బొగ్గు శాఖ కార్యదర్శిగా అధికారికంగా బాధ్యతలు స్వీకరించారు అజిత్ కుమార్ సక్సేన ఆర్ఐఎన్ఎల్ సిఎండి పదవికి అదనపు బాధ్యతలు స్వీకరించారు ఎంవి శ్రేష్ కుమార్ प्रख्यात मतृभूम दिनपत्र मेनेजिंग डैरेक्टर अविरा जैन रिजर्व बैंक आफ् इंडिया एग्ज्यूटिव डैरेक्टर नेक्स्ट संजीव कुमार फ्रांस लो भारत रायबारी एयर मार्शल एसपी धारकर, वाइस चीफ ऑफ एयर स्टाफ शरद कुमार భారత క్రికెట్ కంట్రోల్ బోర్డు అవినీతి నిరోధక విభాగంకి కొత్త చీఫ్ మనీష్ తివారి నెస్లే ఇండియా లిమిటెడ్ మేనేజింగ్ డైరెక్టర్ ఎల్ సత్య శ్రీనివాస్ ప్రభుత్వ ఈ మార్కెట్ ప్లేస్ అదనపు సీఈఓ మనోజ్ కుమార్ దుబే ఇండియన్ రైల్వే ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్పర్సన్ అండ్ ఎండి మరియు చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ దియా మిర్జా ఏఎల్టీ ఎన్విరాన్మెంటల్ ఫిల్మ్ ఫెస్టివల్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి జ్యూరీ సభ్యురాలు సెప్టెంబర్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ యొక్క వ్యక్తులు మరియు హోదాలు ఆర్ఎస్ శర్మ ఓపెన్ నెట్వర్క్ ఫర్ డిజిటల్ కామర్స్ యొక్క నాన్ ఎగ్జిక్యూటివ్ చైర్పర్సన్ ఆర్ రవీంద్రన్ ఐస్లాండ్కి తదుపరి రాయబారి अमृत मोहन सीमा बल डायरेक्टर जनरल अशिति मार्लेना दिल्ली की कहत मुख्यमंत्री नेक्स्ट वन अनुराग गार्ग गर्ग कंट्रोल ब्यूरो डायरेक्टर जनरल प्रपंच निखत जरीन तेलंगाना डिप्यूटी सूपरिटेड ऑफ पुलिस कालिकेश नारायण सिंह डीओ నేషనల్ రైఫిల్ అసోసియేషన్ ఆఫ్ ఇండియా అధ్యక్షుడు అలోక్ రంజన్ నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో అధిపతి జితేంద్ర జే జాదవ్ ఏరోనాటికల్ డెవలప్మెంట్ ఏజెన్సీ డైరెక్టర్ జనరల్ జేమ్స్ క్యామరూన్ ఏఐ ఇమేజ్ జనరేషన్ టూల్కు ప్రసిద్ధి చెందిన లండన్కు చెందిన స్టార్టప్ అయిన స్టెబిలిటీ ఏఐ యొక్క డైరెక్టర్స్ బోర్డులో చేరారు జస్టిస్ మన్మోహన్ ఢిల్లీ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఐపిఎస్ నళిని ప్రభాత్ జమ్మూ అండ్ కాశ్మీర్ డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ ఎంవి శ్రేయస్ కుమార్ ఇండియన్ న్యూస్ పేపర్ సొసైటీ అధ్యక్షుడు ఎయిర్ మార్షల్ అష్తోష్ దీక్షిత్ సెంట్రల్ ఎయిర్ కమాండ్ యొక్క ఎయిర్ ఆఫీసర్ కమాండింగ్ ఇన్ చీఫ్ वी सतीश कुमार इंडियन ऑयल कॉर्पोरेशन लिमिटेड डायरेक्टर भरत शेषा डच पॉपुलाजाति सम्मेलनమైన ఫిలిప్ ఇండియా మేనేజింగ్ డైరెక్టర్ నడ్డి आलिया भट्ट లోరియల్ పారిస్ యొక్క కొత్త గ్లోబల్ బ్రాండ్ అంబాసిడర్ భారత్ టేబుల్ టెన్నిస్ ఐకాన్ శరత్ కమల్ ఇంటర్నేషనల్ టేబుల్ టెన్నిస్ ఫెడరేషన్ ఫౌండేషన్ యొక్క మొదటి భారతీయ రాయబారి రణధీర్ సింగ్ ఒలింపిక్స్ కౌన్సిల్ ఆఫ్ ఆసియాకు తొలి భారతీయ అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు తుహీన్ కాంత పాండే కొత్త ఆర్థిక కార్యదర్శి అరుణ్ గోయాల్ క్రోషియాలో భారత రాయబారి వినయ్ గోయల్ నేషనల్ హెల్త్ మిషన్ రాష్ట్ర మిషన్ డైరెక్టర్ అమిత్ షా అధికారిక భాషపై పార్లమెంటీ కమిటీ చైర్మన్ రాజేశ్ వర్మ జాతీయ రాజధాని ప్రాంతంలో గాలి నాణ్యత నిర్వహణ కోసం చైర్పర్సన్ హైకోర్టులకు ఎనిమిది మంది కొత్త ప్రధాన న్యాయమూర్తుల నియామకం జస్టిస్ మన్మోహన్ ఢిల్లీ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ రాజీవ్ షక్దర్ హిమాచల్ ప్రదేశ్ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సురేష్ కుమార్ కైత్ మధ్యప్రదేశ్ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి जस्टिस इंद्र प्रसन्न मुखर्जी मेघालय हाईकोर्ट प्रधान न्यायमूर्ति जस्टिस नितिन मधुकर जमदार केरला हाईकोर्ट प्रधान न्यायमूर्ति जस्टिस ताशी रबना जम्मू एंड काश्मीर एंड लडख् हईकोर्ट प्रधान न्यायमूर्ति जस्टिस के आर मद्रास मद्रास् हाईकोर्ट प्रधान न्यायमूर्ति जस्टिस एम एस रामचंद्र राव झारखंड हाईकोर्ट प्रधान न्यायमूर्ति आगस्ट 2024 डॉक्टर टीवी सोमनाथन भारत कैबिनेट कार्यदर्शी दलजीत सिंह चौधरी कोत्ता डायरेक्टर जनरल ऑफ बोर्ड सिक्योरिटी फोर्स सिंह भट्टी सेंट्रल इंडस्ट्रियल सिक्योरिटी फोर्स कोत्ता डायरेक्टर जनरल शुभश्री श्रीराम कैपिटल एमडी मरियु सीईओ, वाइस एडमिरल राजेश धंकर ప్రాజెక్ట్ సిబర్డ్ డైరెక్టర్ జనరల్ సతీష్ కుమార్ రైల్వే బోర్డ్ కొత్త చైర్మన్ అండ్ సీఈఓ బి శ్రీనివాసన్ నేషనల్ సెక్యూరిటీ గార్డ్ డైరెక్టర్ జనరల్ సింధు గంగాధరన్ నేషనల్ అసోసియేషన్ ఆఫ్ సాఫ్ట్వేర్ అండ్ సర్వీస్ కంపెనీస్ కొత్త చైర్పర్సన్ సంజీవ్ రైనా ఇండియా చైనా ఎల్ఏసి గార్డింగ్ ఫోర్స్లో అదనపు డైరెక్టర్ జనరల్ ಚಿರಾಕ್ ಪಾಸ್ವಾನ್ ಲೋಕ್ ಜನಶಕ್ತಿ ಪಾರ್ಟಿ ಜಾತೀಯ ಅಧ್ಯಕ್ಷು ದೀಪ್ತಿಗೌರ್ ಮುಖರ್ಜಿ ಕಾರ್ಪೊರೇಟ್ ವ್ಯವಹಾರ ಮಂತ್ರಿತ್ವ ಶಾಖ ಕಾರ್ಯದರ್ಶಿ ರಾಜೇಶ್ ನಂಬಿಯಾರ್ ನೇಷನಲ್ ಅಸೋಸಿಯೇಷನ್ ಆಫ್ ಸಾಫ್ಟ್ವೇರ್ ಅಂಡ್ ಸರ್ವೀಸ್ ಕಂಪೆನಿ ಅಧ್ಯಕ್ಷುಡು ಅಮರ್ದೀಪ್ ಸಿಂಗ್ ಭಾಟಿಯಾ ಇಂಡಸ್ಟ್ರಿಯಲ್ ವಿಭಾಗ ಕಾರ್ಯದರ್ಶಿ ಗೋವಿಂದ್ ಮೋಹನ್ ಕೊತ್ತೇಂದ್ರ ಹೋಂ ಕಾರ್ಯದರ್ಶಿ ಎಂ ಸುರೇಶ್ ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా తాత్కాలిక చైర్మన్ సత్యప్రసాద్ సాంగ్వాన్ ప్యారిస్ ఒలింపిక్స్లో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ కోసం చెఫ్ డి మిషన్ అశోక్ కుమార్ సింగ్ డైరెక్టర్ జనరల్ ఆఫ్ ఎంప్లాయీస్ స్టేట్ కార్పొరేషన్ సలీ సుకుమారం నాయర్ తమిళనాడు మార్కెంటైల్ బ్యాంక్ మేనేజింగ్ డైరెక్టర్ మరియు సీఈఓ రాహుల్ నవీన్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కొత్త డైరెక్టర్ చినావాత్రా థాయిలాండ్ యొక్క అతిభిన్న వయస్కుడైన ప్రధాన మంత్రి విజయమోహన్ క్వాత్రా యునైటెడ్ స్టేట్స్లో భారత రాయబారి సందీప్ పౌండ్రిక్ ఉక్కు మంత్రిత్వ శాఖ కార్యదర్శి రానా అశుతోష్ కుమార్ సింగ్ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మేనేజింగ్ డైరెక్టర్ లలితా నటరాజన్ భారత్ ఇంటర్ఫేస్ మనీ భీమ్ యొక్క కొత్త సిఇఓ రాజ్ కుమార్ చౌదరి ఎన్హెచ్పిసి లిమిటెడ్ చైర్మన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్ థామ్సు షాన్ డీబీఎస్ గ్రూప్ యొక్క మొదటి మహిళా సీఈఓ ప్రవీణ రాయ్ మల్టీ కమోడిటీ ఎక్స్చేంజ్ యొక్క కొత్త ఎండి మరియు సీఈఓ చల్లా శ్రీనివాసులు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఎస్బీఐ చైర్మన్ దినేష్ కార్తిక్ ఎస్ఏ ట్వంటీ లీగ్కి కొత్త అంబాసిడర్ లెఫ్టినెంట్ జనరల్ వికాస్ లఖేరా అస్సాం రైఫిల్స్ డైరెక్టర్ జనరల్ డాక్టర్ గిన్సన్ జార్జ్ ఐసీఆర్ సెంట్రల్ మెరైన్ ఫిషరీ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్లో డైరెక్టర్ లెఫ్టినెంట్ జనరల్ సాధనా సక్సేనా నాయర్ జనరల్ హాస్పిటల్ సర్వీసెస్ సాయుధ దళాల డైరెక్టర్గా పనిచేసిన మొదటి మహిళ థ్యాంక్ యూ ప్లీజ్ సబ్స్క్రైబ్ ద ఛానల్ లైక్ అండ్ షేర్ ద వీడియో డోంట్ స్కిప్ ద వీడియో ఎండ్ వరకు వాచ్ చేయండి